వేములవాడ పట్టణ సంగీత నిలయంలో గురువారం కోనరావుపేట మండలం పలు గ్రామాలలోని వంద మంది టీఆర్ఎస్లో చేరారు. వేములవాడ పట్టణంలోని పూసల సంఘం, యువమిత్ర యూత్, మండలంలోని మల్లారం, రుద్రవరం యువకులు, శాతరాజ్పల్లి గ్రామాలకు చెందిన యాభై మంది టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పులకం రాజు, ఎర్ర మహేష్, ఏనుగు మనోహర్ రెడ్డి, రామతీర్థపు రాజు, రాఘవరెడ్డి, పొలాస నరేందర్, ముద్రకోళ వెంకటేశం, చైని వెంకటేశం, యాచమనేని శ్రీనివాసరావు, గడ్డం హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు.
బాబు నాయకత్వం, రమేష్ బాబు నాయకత్వం, కారు గుర్తుకే జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. గుర్తుకే, కారు గుర్తుకే,
నోటు, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు. సిద్ధుల కుల సంఘం వారు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
కారు గుర్తుకే, కారు గుర్తుకే,
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
గుర్తించలేదు. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ, టిఆర్ఎస్ ప్రభుత్వం కానీ మనల్ని గుర్తించి.
ఏకదాటిగా ఒక నూట డెబ్బై మంది ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఒక యూనిట్గా ఉండి వాళ్ళు ఒక సంఘం ఏర్పాటు చేసుకొని వారు చర్చించుకోవడం జరిగింది వాళ్ళ సంఘంలో. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక ప్రెసిడెంట్ బీజేపీ నాయకుడు, వాళ్ళ భార్య కూడా బీజేపీ, అంటే చెప్పాలి ఈ విషయం కూడా. వీళ్ళందరూ చర్చించుకున్నప్పుడు వాళ్ళకు పది మందే ఉంటారు. మేము కారు గుర్తుకే ఓటేస్తామని వీళ్ళందరూ ఏకదాటిగా కూడా ఏక నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళు ఏక నిర్ణయం తీసుకొని తనను పక్కగా పెట్టారు. మేము బీజేపీకి వస్తే మాకు ఏమవుతుందయా, ఇవాళ మాకు పింఛన్లు వస్తున్నాయి కాబట్టి మేము ఈ మొన్న మొన్నటి రోజు కూడా సాయినగర్ నుంచి కూడా మేము ఇదే రకంగా ఏకగ్ర తీర్మానం చేయించినాం. మొన్న ఎన్నికలు చేయించడం జరిగింది. మర్రిగడ్డ, చందుర్తి మేము ఎక్కడైతే మా పూసల కులస్తులు సోదరులు ఉన్నారో ఏకగ్ర తీర్మానం చేయించుకుంటూ వస్తున్నాం. ఈ రోజు కూడా మా అక్క చెల్లెలందరూ కూడా ఏకగ్ర తీర్మానం చేస్తామని చెప్పి ఈ రోజు ఎమ్మెల్యే గారికి మద్దతు తెలుపుతూ ఏకగ్ర తీర్మానం చేస్తామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. సార్ వారి అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రాబోయే ఎన్నికల్లో
ఎన్నికల్లో
మన శ్రీ చెన్నమనేని రమేష్ బాబు గారికి
మన చెన్నమనేని రమేష్ బాబు గారికి
కారు గుర్తుకు ఓటేస్తామని చెప్పేసి మన కులం తరపున ప్రమాణం చేస్తూ ఏకగ్రీవ తీర్మానం చేస్తున్నాం.
కారు గుర్తుకు ఓటేస్తామని చెప్పేసి మన కులం తరఫున ప్రమాణం చేస్తూ ఏక ఏకగ్ర తీర్మానం చేస్తున్నాం.
జై తెలంగాణ.
మీరందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ అభినందనలు కూడా తెలియజేస్తున్నా.
గంగిరెద్దుల కుల సంఘము ఒకటి, గోత్రాల కుల సంఘము, దొమ్మెర కుల సంఘము, మందుల కుల సంఘము, పూసల కుల సంఘము, వీరముష్టి కుల సంఘము, మెండ బండ కుండ సంఘము, వంశరాజు కుల సంఘము, ఎద్దుల కుల సంఘము, తుర్కాసి కుల సంఘము, పెద్దమ్మల కుల సంఘము, వడ్డెల కుల సంఘము పన్నెండుతో పాటు ఇక్కడ మనకు మరి కోనరావుపేట ఇక్కడ నుంచి గోసంగి సంఘం నిజామాబాద్ నుంచి కూడా వచ్చిండ్రు. వీరు కాకుండా ఒడ్డెర కులస్తుల సమస్య కూడా ఉన్నది. అందరు కూడా అందరం కూడా మరి ఇవాళ కలిసికట్టుగా టిఆర్ఎస్ పార్టీలో చేరి మన పార్టీ, మన ముఖ్యమంత్రి, మన నేత గత నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతాం, మళ్ళా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఇవాళ మనందరం కూడా ఏకగ్రీవంగా అనుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందులో డెబ్బై ఎనభై శాతం మహిళలే ఉన్నారు. అది ప్రత్యేకంగా ఇవాళ సంతోషకరమైన విషయంలో మరో సంతోషకరమైన విషయంగా నేను భావిస్తున్నా. మనం రాష్ట్రం తెచ్చుకున్నాక నాలుగు సంవత్సరాలు జరిగిన అభివృద్ధి మీ అందరికీ తెలుసు. అన్ని రంగాలలో గోదావరి నీళ్ళ నుంచి మొదలు పెడితే రోడ్లు కానీ, ఇంటింటికి నల్లా కానీ, పెన్షన్లు కానీ, పెన్షన్లలో ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాల పెన్షన్ను తగ్గించిండు ముఖ్యమంత్రి గారు. ఎనిమిది సంవత్సరాలు తగ్గించి యాభై ఏడు సంవత్సరాలకే డిసెంబర్ మాసం నుంచి రెండు వేల పదహారు రూపాయలు మనకు రాబోతున్నాయి యాభై ఏడు సంవత్సరాలు. అదే కాకుండా ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు రైతులకు. మహిళా గ్రూపులో ఉన్న వాళ్ళకు కూడా మరి రుణమాఫీ లక్ష రూపాయలు కూడా ప్రకటించిండు. అట్లా అవి రెండు కూడా జరిగినాయి. అంతేకాకుండా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏదైతే ఉందో మనం కట్టలేకపోయినాం. ప్రభుత్వ జాగాలలో కట్టాలంటే ప్రభుత్వ జాగాలు లేవు కాబట్టి కట్టలేకపోయినాం. ఇంట్లో కూడా ముఖ్యమంత్రి గారు కొత్తగా నిర్ణయం తీసుకున్నాడు. ఎవరి జాగాలు వాళ్ళు కట్టుకుంటే ఆ మహిళకే ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు చేతిలో పెడతా అంటున్నాడు ముఖ్యమంత్రి గారు. కాబట్టి మీరే ఎంబడి ఉండి ఆ ఇల్లు కట్టుకునేటువంటి మంచి అవకాశం ఉంది. ఒకవేళ మీకు జాగలు లేకపోతే మీకే రెండున్నర గుంటలు జాగా కొనడానికి కొరకు మార్కెట్ ధర కూడా మీకే ఇచ్చి ఆ జాగా మీరే కొనుక్కోవాలి, ఆ ఇల్లు కూడా మీరే కట్టుకోవాలనే ఉద్దేశంతో మంచి నిర్ణయం ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. కాబట్టి డబుల్ బెడ్రూమ్ సమస్య అందరు కూడా మనకు తీరబోతుందని చెప్పి సంతోషంగా నేను తెలియజేసుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
అట్లనే మనకు ఉన్నటువంటి ఇతర సమస్యల పరిష్కారం కోసం గ్రామాలలో ఉన్నటువంటి మరి సీసీ రోడ్లు కానీ, మనం ఉండే గ్రామంలో ఇంటింటికి నల్లా కావచ్చు, అట్లనే మరి కళ్యాణ లక్ష్మి అందరికీ తెలుసు, ఆడబిడ్డ పెళ్ళైతే లక్ష వెయ్యి నూట పదాలు ఇచ్చే ఏకైక ప్రభుత్వంగా మన ప్రభుత్వం భారతదేశంలోనే ఇవాళ మనం పేరు తెచ్చుకున్నాం. ఇరవై నాలుగు గంటల కరెంటు నాలుగు సంవత్సరాలలో నిజంగా కూడా అరవై ఏళ్ళు జరిగిన అభివృద్ధిని ఇవాళ కేసీఆర్ గారు చేసి చూపించిండ్రు కాబట్టి వాళ్ళందరం కూడా ఈ గులాబీ జెండా వైపు ఆకర్షితమవుతున్నాం అనే విషయం మనం ఒకసారి గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి. ఎట్లయితే మనం తెలంగాణ ఉద్యమంలో గిరిగీసి అందరం కూడా ఒకవైపు ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, ఇప్పుడు కూడా గిరిగీసి ఒకవైపు ఉండి మన ప్రభుత్వాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నదని చెప్పి అందరికీ తెలియజేసుకుంటాం. ఈ కొత్త కొత్త కూటములు మొదలుపెట్టిండ్రు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో ఏర్పడ్డము, ఆంధ్రప్రదేశ్ అటుపోయింది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతికి పోయిండు. కానీ మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తున్నారు ఆయన. కాంగ్రెస్ వాళ్ళకు గెలిచే సత్తా లేదు, ఆంధ్రాన్ని పట్టుకొచ్చుకొని ఆంధ్ర సాయంతో తెలంగాణలో మీద పెత్తనం సాగిస్తారట. అవసరమా చంద్రబాబు నాయుడు మనకి వాళ్ళమా? అవసరం లేదు, ఏర్పడటం అయిపోయింది. ఆయన వస్తే మళ్ళా మన గోదావరి నీళ్ళు ఇటు రాకుండా అటువైపు పట్టుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు అప్రమత్తంగా ఉండి ఖచ్చితంగా ఈ కూటమి అనేటువంటి వస్తున్నదో దుష్ట శక్తులతోని దాన్ని ఓడించి మళ్ళీ మేము తెలంగాణ వాళ్ళం, మా తెలంగాణ నీళ్ళు మాకే ఉంటాయి, మా నీళ్ళు మాకే ఉంటాయి, మీ జోలి వద్దు అని చెప్పి కరాఖండిగా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ నిజంగా కూడా మళ్ళా ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయాలంటే ఆత్మగౌరవం, మన నిర్ణయం మన తెలంగాణ జరగాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఢిల్లీలో నిర్ణయం చేస్తారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అమరావతిలో నిర్ణయం చేస్తారు, కానీ మన ముఖ్యమంత్రి మన హైదరాబాద్లో మన తెలంగాణ నిర్ణయం చేస్తారు. కాబట్టి మనకు అన్ని మంచి జరుగుతాయనే విషయాన్ని మనం గమనించాలని చెప్పి మీ అందరికీ నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాలంటే మనం ఏడో తారీఖు నాడు ఖచ్చితంగా అందరం కూడా కారు గుర్తుకు ఓటేయాలి. ఇక నేను మీకు ఓటేయాలని చెప్పే అవసరం లేదు, ఎందుకంటే మీ అందరు కూడా మీ అందరు కూడా కండువా వేసినా కాబట్టి మీరందరూ ఇప్పుడు టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు. ఇక మీరు మీరు ఒక్కొక్కరు పది పది ఓట్లు వంద ఓట్లు దాకా వేయించే శక్తి ఉన్నది మీకు. మీరు ఎక్కడ తిరిగినా కానీ మీరు ఊర్లోనే తిరుగుతారు. మీరు మీరు తిరిగి తిరగని ఊర్లు లేవు. ఇక మీతోని ఓ పదివేల మందికి మీరు చెప్పచ్చు. కాబట్టి దయచేసి మీ కార్యక్రమం చేసుకుంటప్పుడు కానీ ఇతరత్రా కానీ అందరికి కూడా చెప్పి, ఎందుకంటే ఇది ఒక రమేష్ బాబు ఎమ్మెల్యే గెలుచుడు అనేటువంటి ఎన్నిక కాదు, తెలంగాణ ప్రజలు గెలవాలి. మన అందరం కూడా రమేష్ బాబునే వాస్తవంగా చెప్పాలి. మన అందరం గెలిస్తేనే మన ప్రభుత్వం వస్తుంది. కాబట్టి అందరం కూడా మన ముఖ్యమంత్రి గారిని, మన రాష్ట్రాన్ని ముందు తీసుకుపోయేటువంటి ముఖ్యమంత్రి గారిని గెలిపించుకోవాలి. మన ప్రభుత్వం రావాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా ఉద్యమంలో ఎట్లా ఉన్నో ఇప్పుడు అట్లా ఉండి మళ్ళా కూడా మనం ముఖ్యమంత్రి కేసీఆర్ని గెలిపించుకొని మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుకొని మన అభివృద్ధిని మనం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా కోనరావుపేట నుంచి వచ్చినటువంటి ఒడ్డర సోదరులకు నేను మాటిస్తున్నా, తప్పకుండా మీకున్నటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఇదివరకే నేను చెప్పి పెట్టినా ఆ గుట్టలలో పనిచేసుకునేటువంటి వెసులుబాటు మనకున్నది. ఆ క్రషర్లు ఉన్న వాళ్ళు వేరే ఉంటారు, మీకు చేసుకునేటువంటి చిన్న పని కాబట్టి దానికి వెసులుబాటు తప్పకుండా ప్రభుత్వంలో కూడా ఉన్నది. దాన్ని ఇంకో వారం రోజులైతే అయిపోతుంది, మన ప్రభుత్వం వస్తుంది, ఎవరు ఆపలేరు. ప్రభుత్వం వచ్చేటువంటి దిశగా మనం పోతున్నాం కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుందాం. ఇవాళ మీ అందరు కూడా మాటిస్తున్నాం అభివృద్ధి చేస్తామని, మీ అందరికి మాటిస్తున్నాం మనం ముందుకు పోయి పేద ప్రజల వైపు ఉంటామని. ఎలక్షన్లు అయి గెలిచిన ప్రభుత్వం తెల్లారి నుంచే ఆ పని మొదలు పెడతాం మనం. ఎందుకొరకంటే ఎందుకొరకంటే మనం ఇక్కడ పోటీ చేసేది ఒక పదవి కోసం కాదు, ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళ కష్టాలు తీర్చాలి, మన కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు ప్రజలకు అందించాలనే పోటీ చేస్తున్నాం తప్ప ఎమ్మెల్యే పదవి కొరకు కాదని చెప్పి కూడా కరాఖంటిగా చెప్తున్నాను. కాబట్టి వాస్తవంగా స్వచ్ఛందంగా ఇవాళ టైం కూడా లేకుండే ఊర్లలో తిరుక్కుంటూ వచ్చే వరకు మీ అందరు ఇలా కూర్చున్నారు. కనుల పండుగ ఉన్నది ఇక్కడ కింద అందరు గులాబీ మయం అయిపోయింది మా ఇల్లంతా కూడా. కాబట్టి మీ అందరు కూడా కొద్దిగా మంచినీళ్ళు దొరికినాయమ్మా మీకు? సరే, కనీసం మంచినీళ్ళని ఇచ్చినాం కాబట్టి సంతోషకరంగా ఇవాళ మనం ఈ కార్యక్రమం జరుపుకున్నందుకు మీ అందరికీ పేరు పేరు నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జై తెలంగాణ. ఆని పిడికిలు పైకి లేవాలి, మొత్తం పిడికిలు ఆని పిడికిలు పిడికిలు కూడా. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కారు గుర్తుకే.
సన్మానం. జై తెలంగాణ. వారు చిన్న సత్కార కార్యక్రమం చేస్తా ఉన్నారు.
కారు గుర్తుకే, కారు గుర్తు. జై తెలంగాణ, జై తెలంగాణ,
నరేష్, అభిలాష్, పక్కేల అభిలాష్.
జై తెలంగాణ. రమేష్ బాబు గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం. సార్ గురించి తెలిసినా కానీ కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి కొంచెం సారుకు దూరంగా ఉన్నాము. కానీ ఈరోజు మా దగ్గర నుంచి అంబేద్కర్ యువజన సంఘం ఎస్సీ ఎస్టీ యూనియన్ల నుంచి కూడా వచ్చేసి దాదాపు ఒక ముప్పై నుంచి నలభై మందిని సారుకు సంపూర్ణమైన మద్దతుతోటి ప్రకటిస్తున్నాం. పెడుతున్నా సార్, మేము మిమ్మల్ని నమ్ముకున్నాము, వచ్చినాం. మాకు మీకు తోసిన సహాయ సహకారాలు అందించాల్సిందిగా మనస్ఫూర్తిగా మా యువజన సంఘాల తరఫున కోరుకుంటున్నా సార్. రమేష్ బాబు గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం.
చరణ్ గారు, కిరణ్ గారు, నవీన్ నవీన్ గారు, ఇటు ఇటు సైడ్ రండి. నవీన్, రాజు, అబ్బి, రాజేష్, అజయ్.
జై తెలంగాణ, జై తెలంగాణ,
తెలంగాణ.
జోయిన్పల్లి శేఖర్, వినయ్, రాకేష్, నాగరాజ్.
జై తెలంగాణ. తెలంగాణ, తెలంగాణ. కారు గుర్తుకే.